గూడూరు వాకర్స్ హెల్త్ క్లబ్ ఆధ్వర్యంలో జబ్బులపై తీసుకోవాల్సిన జాగ్రత్తలు అనే అంశంపై అవగాహన సదస్సు జరిగింది. ఈ అవగాహన సదస్సుకు ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ నాగరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన పలు జాగ్రత్తలు, నివారణోపాయాలు ప్రజలకు తెలియజేసి అవగాహన కల్పించారు.
వారందరూ చేతుల మీదుగా డాక్టర్ గారు అన్ని చేసినటువంటి మా ఆప్తులు త్రివిక్రమ్ గారికి కూడా మా లాయర్ గారిని శాలువా చేస్తుందిగా కోరుతున్నాను. Thank you sir, thank you very much. అదేవిధంగా మా సోదరులు ఆహ్వానం ఆలస్యం లేకుండా ప్రోగ్రామ్ స్టార్ట్ గారికి, అదేవిధంగా మిగతా డాక్టర్ గారు కూడా ఒక చిన్న
కింద ఉందా లేదా చూసుకొని, అది బీపీ ఒకటే కాదు అనేటటువంటిది కింద కంప్రెస్ కానటువంటి హార్ట్ సర్ఫేస్ మీద ఇంట్లో కొలాప్స్ అయినారు, మంచం మీద పనుకోబెట్టకుండా, పరుపు మీద పనుకోబెట్టకుండా నేల మీదే బెస్ట్. సో ఫర్మ్ సర్ఫేస్ ఉండాలి. ఎందుకు ఫర్మ్ సర్ఫేస్ ఉండాలంటే మనం ముందు భాగం నుంచి గుండెను అదుముతున్నాం, వెనక భాగం నుంచి కూడా అదే సాఫ్ట్ బెడ్ ఉందనుకోండి, అది అలాగే కిందకి వెళ్ళిపోతుంది. సో ఎఫెక్టివ్గా కంప్రెషన్ జరగాలంటే కింద ఫర్మ్ సర్ఫేస్, యాంటీరియర్గా ఫర్మ్ సర్ఫేస్ అనేది ముఖ్యం. సో ఫస్ట్ ఫ్లాట్గా పనుకోబెట్టి ఒక ఫర్మ్ సర్ఫేస్ మీద నేల మీద పనులు 5 సెంటీమీటర్లు డెప్త్ కింద మనం చేయగలిగితే, ఎఫెక్టివ్ రీకాయిల్ వదలగలిగితే ఇది ఎంత శాతం పంపింగ్ జరుగుతుంది. మామూలుగా ఒక గుండె 5 litres of the blood అనేది పంప్ చేస్తుంది, ఒక నిమిషానికి 5 లీటర్లు పంప్ చేస్తుంది, పంపింగ్ కెపాసిటీ దాన్ని. ఈ విధంగా ఎఫెక్టివ్ సిపిఆర్ ఇన్సైడ్ హాస్పిటల్ అంటే ఒక ఐసీయూలో ఒక మనిషి అరెస్ట్ అయినాడు, మనం కూర్చొని ఎఫెక్టివ్గా బాగా చేస్తున్నారు, ట్రైన్డ్ పీపుల్ చేస్తున్నారంటేనే 25% కార్డియాక్ అవుట్పుట్ మీట్ అవుతుంది. మనం 5 లీటర్లు పంప్ చేయం. 25% అంటే రఫ్గా 1.25 litres to 1.5 litres. ఇంత బాగా మనం కరెక్ట్గా చేస్తే అంటే ఏంది, 12 నుంచి 16 సార్లు చేయడం, బాగా కంప్రెస్ చేయడం, మళ్ళీ రీకాయిల్ చేయడం, ఇంత ఎఫెక్టివ్గా చేసినా మనం ఇచ్చేది 1.25 లీటర్లే, లేదంటే మాక్సిమం 1.5 లీటర్స్. సో అదే కనుక మనం ఇన్ఎఫిషియెంట్గా చేసాం, ఊరికి ఇట్లా ఫాస్ట్ ఒత్తడము, లేదంటే సరిగ్గా ఫర్మ్ సర్ఫేస్ లేకపోవడము, ఇవేమైనా చేసామంటే మనం ఇచ్చే ఆ 1 లీటర్ కాదు కదా, అర లీటర్ కూడా పోతుంది. గుండె మటుకు దేవుని దయ వల్ల గుండె రికవర్ అయితే చాలా కండిషన్, మెదడు పాడైపోయి బ్రెయిన్ డెత్ అయిపోతుంది. సో ఎఫెక్టివ్ సిపిఆర్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. సో ఇట్లా ఎంతసేపు చేయాలి, ఒక నిమిషానికి 12 నుంచి 16 సార్లు చేయాలి. ఇట్లా మనం ఎంతసేపు చేయాలి, ఎంతసేపు చేయాలంటే మనకు అంబులెన్స్ వచ్చే వరకు అడ్వాన్స్ లైఫ్ సపోర్ట్ అంటాం. ఒక అంబులెన్స్ వచ్చే వరకు మనం ఎఫెక్టివ్గా చేసుకుంటూ ఉండాలి. మాట్లాడాలి, ఏమన్నా మాట్లాడగలుగుతున్నా, రెస్పాన్స్ ఉందా లేదా, అసలు పలుకుతున్నాడా లేదా, 1కి 2 సార్లు ఇట్లా ట్యాప్ చేసి చూసుకోగలగాలి. ఒకవేళ కనుక ఆయన రెస్పాన్స్ లేదు, ఆయన గనక పలకట్లేదు అన్న వెంటనే మనం సిపిఆర్ స్టార్ట్ చేస్తాం సార్. సో ఈ సిపిఆర్లో 2-3 భాగాలు ఉంటాయి. పల్స్ చెక్ చేయడం అనేది ఒకటి, తర్వాత రెండోది వచ్చేసి గుండెను అదమడం, ఒత్తడం, ఈ ఎక్కడ ఒత్తాలా, ఎంత ఫ్రీక్వెంట్గా ఒత్తాలా, తర్వాత శ్వాస ఇవ్వడం, ఈ 3 కాంపోనెంట్స్ అనేవి ఉంటాయి. ఈ 3 కాంపోనెంట్స్ లో ఫస్ట్ మనం పల్స్ అనేది ఇక్కడ చెక్ చేస్తాం సార్. చేతిలో చెక్ చేయకూడదు, పెరిఫరల్ ఆర్టరీస్ లో చెక్ చేయకూడదు. ఎందుకంటే గుండె ఇక్కడ ఉంది, ఇక్కడ పల్స్ పట్టుకున్నామంటే ఇక్కడ నుంచి ఇక్కడికి రావడానికి చాలా లేట్ అవుతుంది. కాబట్టి ఎఫెక్టివ్ గా మెదడులో ఉండే రక్తనాళాలు ఊరికే పల్స్ ఉందా లేదా చెక్ చేసుకోవడం, ప్లస్ పలుకుతున్నాడా లేదా అనేది చూడటం. తర్వాత ఒకవేళ కనుక పల్స్ లేదు, పలకట్లేదంటే వెంటనే సిపిఆర్ స్టార్ట్ చేయాలి. ఎలా సిపిఆర్ స్టార్ట్ చేయాలంటే lower third of the sternum అంటే కింది భాగం, కింది భాగంలో ఇట్లా స్టెర్నం క్లించ్డ్ ఫిస్ట్ అంటాం, ఇట్లా రెండు చేతుల మీద చేయేసి అదిమేసి, ఇంకొకటి వచ్చేసి ఎల్బో అనేది ఎక్స్టెండ్ చేయాలి స్ట్రైట్ గా, ఇట్లా వంగకూడదు, ఇట్లా వంగకూడదు, వంగకుండా ఎఫెక్టివ్గా ఇక్కడ పెట్టి అదవడం మొదలు పెట్టాలి. సో ఎన్నిసార్లు అదమాలి ఒక నిమిషానికి అంటే పెద్దవాళ్ళల్లో అయితే కనుక 12 నుంచి 16 సార్లు ఒక నిమిషానికి అదమడం అనేది జరగాలి. 12 నుంచి 16 సార్లు. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఎంత ఒత్తాలా, ఊరికి ఇట్లా ఇట్లా ఒత్తడం కాదు, 5 సెంటీమీటర్లు, ఇట్లా 5 సెంటీమీటర్లు ఒత్తాలి. అంటే మనం ఏం కొలచక్కర్లేదు, మనం ఎఫెక్టివ్గా చేయగలిగేది కనీసం లోపల డెప్త్ ఇవ్వాలి. ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఇట్లా ఇట్లా చేయకూడదు, మళ్ళీ ఫ్రీక్వెంట్గా చేయకూడదు, తక్కువ చేయాలా, 12 నుంచి 16 సార్లు ఒక నిమిషానికి చేయాలి. ప్లస్ రెండోది వచ్చేసి అదిమిన తర్వాత మళ్ళీ అడిక్వేట్ టైం రీకాయిల్ ఇవ్వాలి, అంటే మెల్లగా అది నార్మల్ వచ్చే వరకు మనం ఉండాలి. ఎందుకు ప్రెస్ చేయాలంటే ఎఫెక్టివ్గా బ్లడ్ లోపల చేరిన బ్లడ్ బయటికి పోయేదానికి గట్టిగా ఒత్తడం అనేది రీకాయిలింగ్ అంటాం. అంటే ఒత్తిన తర్వాత మనం మళ్ళీ దాన్ని వదిలేస్తాం, ఇట్లా వదిలేసి పైకి వచ్చే వరకు ఉంటాం. ఎందుకు అంటే ఆ రీకాయిలింగ్ లో మళ్ళీ బ్లడ్ అనేది గుండెలో చేరుతుంది. సో ఎఫెక్టివ్ గా బ్లడ్ పంప్ చేయడంతో పాటు రీకాయిల్ అంటే మళ్ళీ ఫిల్ అయ్యేదానికి కూడా మనం కరెక్ట్ చేయాలి. 50 సార్లు, 60 సార్లు, 30 సార్లు, 40 సార్లు చేసామంటే వేస్ట్, ఎందుకంటే కొంచెమే పోతుంది, రీకాయిలింగ్ తక్కువ ఉంటుంది. కాబట్టి 12 నుంచి 16 సార్లు చేయాలా ఎఫెక్టివ్గా, మళ్ళీ దాన్ని అడిక్వేట్గా రీకాయిల్ అనేది చేయాలి. ఏ భాగంలో చేయాలా? లోవర్ పార్ట్ ఆఫ్ the స్టెర్నంలో చేయాలి.
బాడీ ఫిట్నెస్ లేకపోతే మనం ఏం చేయలేం. మనకు మన తల్లిదండ్రులు మనకు ఇచ్చిన పెద్ద ఆస్తి ఈ శరీరం. ఈ శరీరం మనకు పెద్ద ఆస్తి. దీన్ని మనం ఎంత జాగ్రత్తగా కాపాడుకుంటే అంత మంచిది. ఎంత ఆస్తి సంపాదించినా కూడా హెల్త్ సరిగా లేకుండా బాడీలో ఏదో ప్రాబ్లం అయినప్పుడు మనకు వేసుకున్న గుడ్డలు కూడా మనకు ఫిట్ కావాలా. ఇంత పొట్ట వేసుకుని అంతగా అంటే కొంతమంది చెప్తున్నారు, ఒక అన్న నేను కింద కొంగి కడ్రాయర్ కూడా వేసుకోలేకపోతున్నాను అంటే ఒక డిస్కంఫర్ట్ అనమాట అది. సో అలాంటి డిస్కంఫర్ట్ ని అనుభవించే కంటే ప్రతిరోజు మనం ఒక 20 మినిట్స్ నుంచి 30 మినిట్స్ మన శరీరాని కోసం మనం స్పెండ్ చేయడం చాలా ముఖ్యం. అది అంటే ప్రతి ఒక్కరూ ఏదో జాగింగ్ చేయాలి అట్లా కాదు, ప్రతిరోజు కనీసం ఒక 10,000 అడుగులు నడిస్తే అది చాలా ముఖ్యం అని చెప్తున్నాం అనమాట. బాడీలో ఇంకేమీ సమస్యలు రాకుండా ఉంటది. తర్వాత ఈ వాకింగ్ ఒకటే కాకుండా ఆహారం కూడా చాలా ముఖ్యమైన విషయం అనమాట. ఆహారంలో కూడా మనం ఎక్కువ ఫ్యాటీ డైట్ తీసుకోకుండా, అది ఎక్కువ లేకుండా ఫైబరు, తర్వాత కొంచెం కార్బోహైడ్రేట్ తక్కువ క్వాంటిటీలు తీసుకుంటూ, అంటే బియ్యం అట్లాంటివి. మనకి ఇప్పుడు కొంతమంది అవగాహన సదస్సులను పెడుతున్నారు ఈ మినరల్స్ మీద, మిల్లెట్స్ అని చెప్పి చిన్న చిన్న తృణధాన్యాలు ఈ చాలా పెడుతున్నారు ఇప్పుడు. అంటే ఒక కొంత అవగాహన కల్పించడం వల్ల జనాలు కూడా వాటి మీద ఈ రాగు ఏదేది ఉన్నాయి కదా, రాగులు, సజ్జలు, మిల్లెట్స్ కొంత ఉన్నాయి కాబట్టి ఇది సో అలాంటివి కూడా కొంచెం డైట్ లో కూడా మీరు చేంజ్ చేసుకోండి. ఈ ఫ్యాటీ డైట్ తీసుకోకుండా చాలా మంది మామూలుగా వాకర్స్ ఉన్నారు కానీ చాలా సీరియస్ గా వాకింగ్ చేస్తుంటారు. అప్పుడప్పుడు ఏదన్నా ముఖంలో కొంచెం ఏదో ఒక లైట్ స్మైల్ తో వస్తే బాగుంటది అనమాట. అంటే మనం నవ్వితే గుండె కూడా నవ్వుతుంది. గుండె మనం సీరియస్ అయ్యాం అనుకో, గుండె కూడా చాలా సీరియస్ గా ఉంటుంది. సో గుండె సీరియస్ అయ్యిందంటే చాలా సమస్య.